హలో అండి, how are you all? Welcome to Sandhya's world. ఈరోజు నేను నార్త్ అమెరికాలో యుఎస్లో ఉన్నటువంటి new jersey లో రాబిన్స్ విల్లే అనే ఒక సిటీలో ఉన్నటువంటి Aksharadham గురించి చూపిస్తున్నాను. బ్యాప్స్ వాళ్ళ స్వామినారాయణ టెంపుల్ ఇది. వరల్డ్లోనే largest hindu temple అనమాట ఇది. రికార్డు అయింది టెంపుల్. ఈ టెంపుల్ని 162 ఎకర్స్లో బిల్డ్ చేశారు. ఇటాలియన్ స్టైల్, ఇటాలియన్ మార్బుల్స్ చేసి చాలా అద్భుతంగా ఉంటుంది. బ్యాప్స్ వాళ్ళ టెంపుల్ అనమాట. సో ఇది వచ్చేసి లోపల మనకి బ్యాప్స్ శ్రీ స్వామినారాయణ స్వామిని డైటీ ఉంటుంది మెయిన్. సో ఈ టెంపుల్ 2015లో స్టార్ట్ చేసి 2023 ఓపెన్ చేశారు. Largest hindu temple. లోపల సైడ్ ఆర్కిటెక్చర్ అంతా బాగుంటుంది. చూస్తున్నారు కదా, ఇది ఇంత శాండిల్ వుడ్తో అనమాట. మనం అందులో ఇక్కడ అది ఎంట్రన్స్ ఇది. మనం ఇక్కడ ఎంటర్ అవ్వగానే మంచి స్మెల్ వస్తుంది, ఫ్రాగ్రెన్స్, శాండిల్ ఫ్రాగ్రెన్స్. ఇదంతా రెడ్ కలర్లో కనిపిస్తుంది. ఇన్సైడ్ మనం లోపలికి వెళితే అంతా వైట్ కలర్ తోటి ఆర్కిటెక్చర్స్ మొత్తము మార్బుల్ ఇచ్చేసి చాలా బాగుంటుంది. ఇది అవుట్ సైడ్ మనం చూసేది. అవుట్ సైడ్ అంతా స్వామినారాయణ ఆయన శిష్యుడు అనమాట. తను చిన్న బాలుడి రూపంలో బిగ్ స్టాచ్యూ ఉండి చాలా బాగుంటుంది. సో అవుట్ సైడ్ హారతి ఇస్తారు. new jersey వింటర్ కాబట్టి ఎర్లీగా డార్క్ అయిపోతుంది. సో అందువల్ల డే టైం తక్కువ ఉండడం వల్ల మనకి అంత డే విజువల్స్ తక్కువ కనిపిస్తున్నాయి. ఇక్కడ ఏంటంటే ఆ Aksharadham టెంపుల్లో మధ్యలో నేనైతే ఇప్పుడు ఇందులో రికార్డ్ చేయలేదు కానీ ఒక లేక్ లాగా ఉంటుంది, చిన్న పాండ్ కనిపిస్తూ ఉంటుంది. ఆ పాండ్ సరౌండింగ్స్ అంతా లేడీ స్టాచ్యూస్ ఉంటాయి. ఇట్లా పాట్స్ పట్టుకొని పాట్లోంచి వాటర్ ఇట్లా పాండ్లోకి వెళ్తున్నట్లుగా ఒక్కొక్క స్టాచ్యూ రెప్లికాగా ఒక గంగామాత, యమునామాత, సరస్వతి అలా అందరూ నేమ్స్ తోటి అలా ఆ పార్ట్స్లో ఒకటి ఒక కుండలో నుంచి వాటర్ అంతా అట్లా ఆ పాండ్లోకి పడుతున్నట్లుగా ఉంటుంది. చాలా అద్భుతంగా ఉంటుంది. మ్యూజిక్ అంతా ప్లే చేస్తూ ఉంటారు అవుట్ సైడ్ అంతా. చాలా మైల్డ్ మ్యూజిక్ తోటి అసలు భలే బాగుంటుందండి. ఇన్సైడ్ చూసారు కదా, యాక్చువల్గా ఇప్పుడు కెమెరాస్ అయితే అలో చేయటం లేదు. ఇది ఒక 2-3 ఇయర్స్ బ్యాక్ తీసిన క్లిప్ అనమాట ఇప్పుడు నేను చూపిస్తుండేది. సో చాలా అసలు కళ్ళు మిరిమిళ్ళు ఏదో అంటారు చూడండి, అలా చాలా అద్భుతంగా ఉంటుంది మనకి.